అంటే ఇది తీయంగా దొరికిందా ఇది?
తీసుడు ఎక్కడిది? ఈయన వేరే.
ఇదంతా.
ఇది అంతా ఇంత ఎత్తుండే హైటు.
ఇప్పుడు చూసిన తర్వాత తీసిర్రు.
వాస్తవంగా లేవు అప్పుడు, ఇప్పుడు కనబడుతున్నాయి.
ఈ ఎండల్లా మొత్తం మట్టి తీసినాం.
ఇదంతా మట్టి తీసిందే పోయిన సంవత్సరం.
అయితే యాంగిల్ ఇవన్నీ చూస్తా అంటే పర్టికులర్గా అనిపిస్తుంది. ఒకసారి చూడండి ఇట్లా.
నీళ్ళు తీసుకురా స్వామి.
నీళ్ళు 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 ఇంకా బాటిల్ అయ్యి.
చెంబుందా? గిది గిది బాటిల్. అవి ఆ రోజు కన్నా ముంచు ముంచే శంకరన్.
ఇప్పుడు ఆ పాత ఈ పాలసముద్రం
చెప్తారు ఆయన చూసినాను, వాళ్ళ స్పర్శ చూసి వాళ్ళు చెప్తారు కదా ఏందనేది, వాళ్ళకి కొంచెం అన్న ఉంటుంది, మనకంటే వాళ్ళకి తెలుస్తుంది. అదే ఇది మొత్తం ఇది ప్యాకే ఉంది ఇది మొత్తం. ఆయన ఏం చేసిండు, కాళ్ళు కడుక్కుంటారు బుస్సు అని సౌండ్ నచ్చిందంట. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్లాక్లా మొత్తం దాని చుట్టూ ఏమో ఉంది అన్నారు పాము లెక్కనే. ఆయన భయపడి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి మళ్ళీ పట్టుకొని వచ్చిండు.
పాలసముద్రం కట్టెలన్నీ ముందే కట్ చేసి ఉన్నాయి కానీ క్లియర్గా.
గుడి కట్టే ఆలోచన ఉన్నదా?
ఇక చెప్తేనే
అంటే మీరు చెప్పండి, చెప్తే కట్టుడే.
కట్టుకోవచ్చు, కాకపోతే ఇక్కడ కాదు, మీదికి పైకి
పైకి వెళ్ళాలి, ఇంకెనక స్పేస్ ఉంది.
కట్టుకోవచ్చు. స్వామికి ఉత్తరం వైపున నీళ్ళు ఉండేటట్టు కట్టుకోండి,
రైట్, ఉత్తరం ఈ సైడు.
ఈ సైడ్, సరేనా?
ఈ సైడ్
ఓకే,
ఇదే
లింగం ఇవి లింగం ఈ నందుని వచ్చి ఎట్లా అంటారు స్వామి మరి ఇవి?
తీసుకోవాలి జీర్ణోద్ధరణ, ఆవుతోటి కదిలిచ్చేసి ఆవుతోటి
ఆహా. అట్లా ఇవి మేము మట్టి తీయంగానైతే లేవు, ఇప్పుడు ఎట్లా వచ్చినాయి అని మేము అనేది అట్లా.
మట్టి లేవు, ఇది ఎట్లా వచ్చినాయి అంటుండు.
ఎట్లా వచ్చిందంటే ఇక అది భగవత్ సంకల్పం.
భగవంతుని తెలియదు.
మళ్ళా
అంతే.
మరి మీరు అంత చదివిందనే
ఏమో స్వామి.
ఒక మాట వినుండి, ఇవాళ కూడా ఏంటిది పుష్యార్క యోగం అంటే పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి ఆదివారం
మంచి రోజేనా ఇవాళ?
ఆదివారం.
చాలా విశేషమైనటువంటి యోగం.
ఇవాళ చూడు మనకు అదృష్టం.
అది శివారాధనకు సంబంధించినటువంటి ఉత్సవం చేయడం కానీ, శివారాధన చేయడం కానీ, అభిషేకం, హోమం ఇత్యాది ఏది చేసినా కూడా ఈశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది.
మన అదృష్టం మనకు కానీ.
కనుక ఇలా ఆయన దర్శనమైంది కనుక అది మీకు అదృష్టం అనుకోవాలి. కనుక మీకున్నటువంటి శక్తి మేరకు మందిరం నిర్మించండి, స్వామికి నిత్యారాధన చేసుకోండి.
ఓకే, ఇవాళ కనిపించడం అయితే అదృష్టమే.
అదృష్టం ఎందుకంటే పుష్యార్క యోగం స్వామి, పుష్యమి నక్షత్రం కూడినటువంటి ఆదివారం చాలా విశేషమైనటువంటిది.
రైట్.
ఇటు అమ్మవారికి ప్రీతికరం, అటు ఈశ్వర ప్రీతికరం ఈరోజు.
ఓకే ఓకే, అదే మాకు కొంచెం
అదే అదే నేను అందుకొరకు బాగా మనుషులు ఇవాళ ఎవరు
కానీ వీరేశం చూసాం.
వీరేశం, పెరుమల్ల వీరేశం. వేరే క్యాండిడేట్ అంటే మనం నమ్మపోదు, కానీ ఆ క్యాండిడేట్ చెప్పుట్లనే అందరు రావాల్సి వచ్చింది.
అయితే కొంత అనుమానం అన్నట్టు, కొన్ని మంచి అయితే కొన్ని చెడు అయితే అనేది అని అంటేనే నేను
ఇప్పుడు చెప్తారు కదా ఇక.
వీళ్ళ చెడు అనేటువంటి ఒకటి గుర్తుంచుకోండి స్వామి, భగవంతునికి సేవ చేయడం వల్ల చెడు అనేటువంటిది ఏం లేదు.
దానికి ఆ సర్పంచ్ రాని ఒక్క నిమిషం ఆయన దా.
చేసేటువంటి క్రమంలో మనం అహంకారంతో కూడినటువంటి చర్య చేయడం వల్ల మనకు వచ్చే నష్టమే కానీ భగవంతుడికి సేవ చేయడం వల్ల చెడు అనేటువంటిది ఏది ఉండదు.
అంతే.
మళ్ళీ వాళ్ళ పుషారు.